సో మనం చెప్పినాం కదా మునక పల్లెలు చూసుకుంటా ఇటు వచ్చినామని. ఈ దగ్గరికి వచ్చిన తర్వాత రెండు నీళ్ళ తొట్లు, తర్వాత పాత చేదురు బావి ఇవన్నీ చూస్తే పెద్ద అంటే పాతకాలం ఊర్లాగా ఉంది. ఊరు ఉండడం కూడా వీధులు పెద్ద వీధికి అటు ఇటు ఉన్నాయి. సో ఇప్పుడు అన్నీ పోయి ఓన్లీ గోడల నుంచి రాళ్ళు కూలబడి స్ట్రక్చర్ అంటే లైక్ ఇలా ఇల్లు ఉంది, ఇల్లు ఉంది అనే టైప్లో మాత్రమే ఉన్నాయి. ఈ ఊరు వచ్చేసి ఓబులం అంటే మనకు కూడా పూర్తి తెలియదు, బయటికి వెళ్ళి కనుక్కున్న తర్వాత తెలుస్తుంది. బట్ జనరల్గా గూగుల్ మ్యాప్స్ ఇవన్నీ చూసిన ప్రకారం ఇది ఓబులం అన్నమాట. ఓబులం ఏంటంటే ఒకప్పుడు ఈ పల్లెలకి సెంటర్, అంటే మండల కేంద్రం గోపురం అయినా కూడా ఈ పల్లెలకి అంటే పెన్నా పరివాహక పల్లెలకి యాక్సెసిబిలిటీ ఎక్కువ ఈ ఓబులంతోనే ఉన్నది. ప్రస్తుతం కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఓబులం బీట్ అని ఉంటుంది. సో ఆ ఓబులం బీట్ సంబంధించిన ఊరు ఇదే ఉంది. సో వచ్చి చూసుకుంటూ వచ్చిన మనకి జనరల్గా ఈ మునక పల్లెలు అన్నింటినీ కలిపి పాయకట్టు పల్లెలు అంటారు. సో ఎందుకు పాయకట్టు అంటారు ఇప్పుడే చెప్పినాం కదా. ఈ నుంచి నిలబడి చూస్తే నాకు చుట్టూ కొండలే కనిపిస్తున్నాయి, మధ్యలో మనం మైదానంలో ఉన్నాము. ఈ పాయకట్టుకు సంబంధించి పాయకట్టు మాయగాడని మనం లంకమల దారిలో కూడా రాసినాం, ఎవరు గంటా వెంకటరెడ్డి గురించి. సో గంటా మామ ఇది ఊరు బేతాయపల్లె, గోపురం దగ్గర ఉంటుంది. బట్ ఈ పాయకట్టు పల్లె గురించి మంచి సమాచారం ఉంది, ప్లస్ తెలుసుకోదగిన వ్యక్తి. అండ్ సాహిత్యపరంగా సాహిత్యంలో ఎక్కువ చదివినాడు, బట్ రాయడం ఇప్పుడిప్పుడే మొదలైంది, ఇంకా బాగా రాస్తాడని కూడా అనుకుంటాను. సో ఆయన మాటల్లో పాయకట్టు గురించి తెలుసుకుందాము. చెప్పు మామ, నీకు అంటే ఈ సోమశిల గురించి నువ్వు విన్న మునక, నువ్వు చూస్తున్న మునక ఎలా ఉంది అంటే నీ మదిలో ఒక రూపం ఉంటుంది, ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తాను, ఎలా ఉంది, ఏమనిపిస్తుంది?
సోమశిల డ్యామ్ రావడంతో ఒక చిట్టి నాగరికత, ఒక నాగరికత అంతరించిపోయిందని చెప్పొచ్చు ఒక రకంగా. ఎందుకంటే ఒకప్పుడు ఈ మన ఈ పీపీ కుంట నుంచి ఎపిరాల మీదుగా సోమశిలకు రూట్ ఉండేది.
అవును, రౌండ్ బస్ అంటాం కదా.
బస్సులు ఎపిరాల బస్సు అని ఒకటి, 4 సింగిల్ అని ఒకటి, కామసముద్రం నుంచి ఇక్కడికి 4 సింగిల్ తిరిగేది. అందుకని దానికి 4 సింగిల్ అని పేరు. మేము చిన్నప్పుడు ఆ బస్సుల్లో ఫ్రీగా తిరిగేవాళ్ళం. ఆయన సివిఆర్ వెంకటరెడ్డి ఆయన పేరు. చేతిలో పుస్తకాలు ఉంటే డబ్బులు తీసుకునేవాడు కాదు చదువుకునే పిల్లలకి.
చదువుకునే పిల్లలు.
అది ఇప్పుడు మనం ఈ ఓబులం చూస్తుంటే గుండె దేవినట్టు అవుతుంది. ఈ శిథిలాలు ఈ గ్రామాన్ని చూస్తుంటే ఏంటంటే మా పెద్దలు చెప్పేవాళ్ళు, పసుపు, కరపుచ్చకాయలు పంటలు ఇది పండదు అనేది మొత్తం పండించుకొని మా పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు, మేము కిరసనాయలు ఉప్పు తప్ప బయట నుంచి ఇంకేం కొనేది లేదని. అట్లాంటిది ఈ ఈ బాగుపడింది ఎంతమంది కానీ చెడిపోయింది చాలామంది. ఈ సొంత ఊరిని, ఈ ప్రదేశాన్ని ఇది వదిలిపెట్టిపోయి చెట్టుకొకరు టౌన్లో బతకాలంటే వాళ్ళు నీళ్ళల్లో నుంచి బయటపడిన చేపపిల్లలు మాదిరిపోయినారు. వాళ్ళ తర్వాత తరం అయితే ఏమన్నా అడ్జస్ట్ అయినామో కానీ పాత తరం వాళ్ళు చాలా దుఃఖాన్ని మూటగట్టుకుని నుంచి పోవడం వల్ల ఒక రకంగా చెప్పాలంటే ఒక నాగరికత అంతరించిపోయింది ఈ డ్యామ్ వల్ల.
జల సమాధి.
జల సమాధి అయిపోయింది. ఎన్ని గ్రామాలు ఈ ఈ గ్రామాలు అసలు పెంచల కోనకు పోయే వాళ్ళకు మా ఇంటికాడనే చలివేంద్రం పెట్టేవాళ్ళం.
పెంచల తిరునాళ్ళకు పోయేవాళ్ళం.
పెంచలు తిన్న వాళ్ళకి పోయే గోవిందలు పెట్టుకుంటే గ్రామ గ్రామానికి విడిది, అంటే నడవగలిగినంత దూరం నడిచేవాళ్ళు, నడవలేనప్పుడు అక్కడ ఉండే వారికి ఆహారము నీళ్ళు ఏర్పాటు చేసేవాళ్ళు పల్లెల్లో. ఈ దారినే పెంచల కోనకు పోయి ఈ దారినే తిరిగిపోయేవాళ్ళు. ఇవన్నీ గుర్తుకొస్తా ఉన్నాయి ఈరోజు ఇక్కడికి రావడం వల్ల. చాలా సంతోషంగా ఉంది. బట్ అదే సమయంలో దుఃఖంగా కూడా కలుగుతూ ఉంది నాకు. ఎందుకంటే ఆ జల సమాధి అయిపోయిన ఆ జీవితాల్లో మా బంధువులు ఉండరు బైగరపల్లందు. ఈ హాఫ్ లారీ వచ్చి ఆగుద్ది ఇంటి ముందర, ఇంట్లో సామాన్లన్నీ దాంట్లో వేస్తారు. మిగతా ఆ చుట్టుపక్కల ఉన్న నాలుగిళ్ళలో వచ్చి కట్టుకుని గట్టిగా ఏడ్చుకుంటారు. ఎందుకంటే రావాలా, బట్ అందరు పోయేది ఒక చోటికి కాదు, ఈ నుంచి కదిలేదేమో అందరూ ఒక చోట నుంచే, బట్ వేరే వేరే ఊళ్ళకి ఎవరెవరి అనుకూలం నుంచి వాళ్ళు పోతారు.
రేపు వాళ్ళు కూడా రావాలి కదా. అవును.
ఇప్పుడు ఏదో అకేషనల్గా పెళ్ళిళ్ళు కట్ట కలవడం తప్ప ఆ గ్రామాలు మళ్ళీ ఒక అగ్ని ప్రమాదం జరిగినా కానీ మళ్ళీ గ్రామం నిర్మించుకోవచ్చు. కానీ ఇట్లా ప్రాజెక్టులు వచ్చి మునిగిపోవడం వల్ల మళ్ళీ మన పుట్టిన గడ్డను చూడలేము. అది దుఃఖం.
సో ఇప్పుడు ఇలాంటి నువ్వు మాట్లాడితే ఏమన్నావంటే, మీరు సోమశిల గురించి రాసిన దాని గురించి నేను మైండ్లో ఎంతో ఊహించుకున్నా, ఇడికి వచ్చి చూస్తే దగ్గరేనే అంటాను సో
అది మరో పరిపార్శ్వం. అవును అవును. అంటే నీళ్ళ మీద రావడం వల్ల ఆ ప్రయాణం చాలా దూరం అనిపిస్తుంది. ఇప్పుడు మనము నీళ్ళు చాలా తగ్గిపోయి తక్కువ నీళ్ళు స్టోరేజ్ ఉండడం వల్ల మనం ఇప్పుడు బైకులో రావడం వల్ల నాకు చాలా దగ్గర అనిపిస్తూ ఉంది. ఈ ఓబులం మా ఊరికి బంధుత్వం కూడా ఉంది. వీళ్ళ బంధువులు మా ఊర్లో వచ్చి చెన్నవరం దగ్గర కూడా ఈ ఊరు పునర్నిర్మాణం జరిగింది. కాకపోతే ఆ ఫీల్ అయితే రాదు.
సో ఇప్పుడు చూస్తున్నావు కదా, దీన్ని గతంలో అంటే మునక రాకముందు చూసినావా ఎప్పుడైనా?
లేదు, అది నేను చాలా బాల్యము, నా చిన్నతనంలో అది నిర్మాణం జరిగేది ఇంటా ఉన్నాము. అక్కడ కృష్ణ అది వజ్రాయుధమో ఏదో సినిమా షూటింగ్ కూడా జరిగేది. అది మా వాళ్ళు
అవును, సోమశిల టెంపుల్లో జరిగింది, రాజుపాలెం.
జరుగుతుంది. అది మాటల్లో వినడము. అప్పుడు నేను హై స్కూల్లో చదువుతూ ఉన్నా, వినడమే. అప్పుడు చిన్నపిల్లోడికి ఇంత దూరం వచ్చే అవకాశం లేదు. నేను చివరి ప్రయాణం ఎంతవరకు చేశానంటే బ్రాహ్మణపల్లి వరకు చేశాను. 7th class public ఎగ్జామ్స్కి మా స్నేహితులు అంటే అక్కడికి వచ్చాను. అది
సో ఇల్లాంక కూడా నువ్వు ఒక మాట మాట్లాడతా అంటే ఇది చూస్తా అంటే నాకు మొహంజోదారో సుర్కోటోడా అన్నావు, హరప్ప నాగరికత అని.
హ్మ్. హ్మ్. అవును. <chuckles> అవును. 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 మనం చరిత్రలో చదువుకునే పాఠాలు ఆ శిథిలాలు, ఆ మొహంజోదారో అంటే మృతుల దిబ్బ <chuckles> నేను చెప్పినట్టు ఇదే ఇయన్నీ ఈ రాళ్ళు ఇవి చూస్తంటే శవ గ్రామ మృతి ఆ గుట్టల కింద మనుషులను పాతిపెట్టిండేమో అని బాధ కలుగుతా ఉంది.
అవును, ఇప్పుడు ఇదే పోల్చొచ్చు కదా. శవాలు లేవు కానీ గ్రామం మృతి.
ఒక రకంగా వాళ్ళ ఆత్మ ఇక్కడ మనుషుల శరీరం అయితే పోయిందేమో కానీ ఆత్మ ఈడనే పాతి పెట్టిండ్రు ఈ డ్యామ్ వల్ల. ఆ!
అదే అంటే నేను సోమశిలకి అంటే 4 రకాలుగా తిరిగినాం కదా, వాటి అనుభవంలో కొందరు ఏంటంటే ఇది మునక రావడం వల్ల అంటే ఆనందపడే వాళ్ళు పక్కన పెడితే ఎక్కువ మంది బాధపడే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా పొలాన్ని నమ్ముకొని పనిచేసిన వాళ్ళు ఎక్కువ బాధపడుతున్నారు.
అవును. అవును.
సో ఆ రకంగా అంటే ఇంకొక హ్యాపీ అంశం ఏంటంటే ఈ మునక నుంచి వచ్చిన పిల్లలందరూ ఖచ్చితంగా ఏదో ఒక మంచి ఉద్యోగంలో సెటిల్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళకి గ్రామం నుంచి కోల్పోయిన అస్తిత్వ బాధ లేదంటే రకరకాల కారణాలు ఉండొచ్చు, బట్ సెటిల్ అవ్వడం మాత్రం చాలా బాగా సెటిల్ అయ్యారు ఎక్కువ మంది.
హ్మ్. అవును. అంటే ఇంక మార్గం లేదు. వాళ్ళు తప్పనిసరిగా సెటిల్ కావాలా. అదేదో ఒక పెద్ద రాజుతో చిన్న రాజు పోరాడాల్సినప్పుడు వాళ్ళ పడవలన్నీ తగలబెట్టాడంట. ఇంక వాళ్ళకు తప్పనిసరి పరిస్థితుల్లో యుద్ధం చేసి విజయం సాధించినట్టు వాళ్ళకి ఇంకా పొలం లేదు, ఇల్లు లేదు, ఉద్యోగం తప్పనిసరి. ఆ కసితో చదివి సెటిల్ అయ్యి ఉండొచ్చు. మీరు అన్న అభిప్రాయం కూడా చాలా కరెక్టే.
అదే.
హ్మ్.
అండ్ ఇక్కడ గ్రామం కూడా చూస్తే మనకి ఇదేమి దూర దూరంగా ఉన్న గ్రామం కాదు, అంటే దగ్గర ఇండ్లన్నీ దగ్గర దగ్గరనే ఉన్నాయి.
కాదు. దగ్గర దగ్గర కానీ ఈ పాపులేషన్ ఎక్కువ దీనికి. ఆ!
పాపులేషన్ కనపడుతుంది.
ఆ! ఆ!
సో ఈ ఊరు చుట్టూ కూడా మంచి ఉంది. ఎందుకంటే ఈ ఊరి ఆపున అంటే పడమటి దిక్కున ఒక వంక బారుతుంది.
హ్మ్.
తర్వాత ఊరికి రెండు అంటే మామూలుగా ఒక ఊర్లో ఒక సెట్ ఆఫ్ నీళ్ళ తొట్లు ఉంటాయి, బట్ ఇక్కడ చూస్తే నువ్వు 2 సెట్లు ఉన్నాయి, అటు సైడ్ ఒకటి ఇటు ఒకటి.
అవును. ఆ!
ఈ సెట్ వచ్చేసి మామ చెప్పినట్టు పుంగనూరులో బల్లాలు అంటే 2-3 సెట్ ఆఫ్ బల్లాలు వేసి మరి బెల్లం కాంచేవాళ్ళు బాలాలు.
బాల్యాలు. హ్మ్. ఆ! బాల్యాలు. ఆ!
సో ఇక్కడ అది ఉందన్నమాట.
ఆహ్,
అంటే పాసింగ్ ఒక దాటి నుంచి ఒకేసారి మల్టిపుల్ అవుట్పుట్ తీయడం.
హ్మ్.
ఇప్పుడు మనం చూస్తున్న గుడి కూడా అంతా అయిపోయింది, గుడి చివరన మిగిలింది ఆ గుడి. సో అది గంగమ్మ గుడి శివాలయం అనేది మనం చెప్పలేం, శివాలయం కాదు.
ఎ ఎ
ఎందుకంటే నేను అనుకోవడం
ఎవరు రాశారు? ఒక ఇదుంది కవిత్వమేమో శిథిలాలయంలో శివుడని. అది గుర్తొస్తా ఉంది. నాకు కవి పేరు గుర్తు రావడం లేదు.
అదే. సో ఏమవుతుందంటే ఇది రామాలయం అనుకుంటాను నేను, ఎందుకంటే ప్రతి ఊర్లో రామాలయం ఇలాంటి స్ట్రక్చరే మనకి సూర్యపల్లి అని లాస్ట్ సబ్మెర్జ్ విలేజ్ ఉంది.
హ్మ్. స్ట్రక్చర్ రామాలయం.
అంటే అది విలేజ్ మునకలేకపోలే, బట్ లాస్ట్ది.
మనం చూసాం కదా!
సో ఆ స్ట్రక్చర్ ఇలానే ఉంటుంది.
అరణ్యవాసం అప్పుడు. హ్మ్.
అవును.
హ్మ్. హ్మ్.
సో శివాలయం కాదన్నానికి ఎందుకంటే శివాలయం అంటే వంక పక్కనే ఉన్నప్పుడు వంక ఆనుకొని కడతారు తప్ప ఊరి మధ్యలో కట్టరు.
కడతారు. ఊరు లేదు లేదు.
అది కూడా వంకకి ఆపోజిట్.
వంక గాని, నది గాని, నది ఒడ్డున ఉండాల.
సో ఈ విధంగా మన పాయకట్టు మాయగాడిన నిజంగా మంచి సాహిత్యం ఉన్నోడు ఈ ప్రాంత అస్తిత్వాన్ని గిన సాహిత్య రూపంలో తీసుకొని వస్తే చాలా బాగుంటుందని కోరుకుంటాను.
Thank you.
మరి తెస్తావో తేవో తెలియదు, నీ చేతుల్లో ఉంది.
<chuckles> ప్రయత్నం చేద్దాం. మీకు ఉన్నాయి చాలా కథలు. ఇక్కడ వెంగళాయపల్లి దొర అని ఆయన ఉండేవాడు. ఆయనకు 7 మంది భార్యలైతే సంతానం లేదు. ఆయన కొద్దిగా కామోద్దీపన కోసం ఈ ఊర పిచ్చుకలను, కంఠం పిచ్చుకల్ని ప్రతిరోజు ఒక వీసెడు తినేవాడని ఆయన గురించి కథలు కథలుగా చెప్తారు.
ఊర పిసుకలు.
తర్వాత ఆయన కొద్దిగా ఇదే స్త్రీలోలత్వం ఎక్కువ, దాని గుండానే ఆయన చనిపోయాడు, ఈ తిరగబడి జనాలు చంపేసినారని చెప్తారు. అయితే ఇది అంతా నోటి మాటగానే, నాకు పుస్తకం రీత్యంగా అంటే లిఖిత సమాచారం కాదు, ఒకరినొకరు జనాల నుంచి చెప్పుకుంటారు రావడం నోటి నుంచి నోటికి అట్లా. అయితే ఒక ఆయన దొర, ఆయన గడి ఎందు ఉండేది ఇక్కడ.
సో ఇక్కడ మనం ఇంకోటి చెప్తాను, మీరు మల్లెంకొండ గురించి చెప్పినాం కదా, మల్లెంకొండ ఆ వైపు నుంచి చూస్తే ఒకలా ఉంటుంది, ఈ వైపు నుంచి చూస్తే ఉంటుంది. ఇప్పుడు చూడొచ్చు మల్లెంకొండ, ఒరిజినల్ మల్లెంకొండ ఎలా ఉంటుంది. సో ఆ తిప్పు ఉంది కదా, దాన్ని మల్లెంకొండ అంటారు. సో అది దాని ఆ లోయ దిగితే వచ్చేదే మల్లెంకొండ టెంపుల్ ఉంటుంది. మనకి ఇక్కడ నుంచి ఓవరాల్ 5 కిలోమీటర్స్ ఉంటుంది వాకు. ఈ కొండ శిఖరం ఎక్కి ఈ వారం మట్టి పోయి దాన్ని దాటుకుంటాం అవతలకి.
ఓకే.
సో దీన్ని తూర్పుకొండ వరుస అంటారు. ఇదే రిజర్వ్ ఫారెస్ట్ రెండు.
అది తూర్పుకొండ వరుస ఎవరికి? సగిలిపోయే వాళ్ళకి.
మీకు పరమటి.
మాకు పరమటికొండ, మాకు ఇది మల్లెంకొండ.
ఓకే.
ఇది రెండు కొండల మధ్య ఒక చిన్న పాయ, దానికే మాకు పాయకట్టు అని పేరు. కాకపోతే అన్యాయం ఏంటంటే మమ్మల్ని అందరం మాయగాళ్ళు అంటారు.
పాయకట్టు మాయకట్టు ఎందుకు వచ్చింది
మేమేం మనసులు దోసుకునే వాళ్ళమే కానీ
చూడబ్బా, ఈ అప్ప మనసు దోసుకుంటాడు అంటున్నారు.
అభిమానంతో ప్రేమతో మనసులు. అవును అవును, అట్లా లే ఎవరైనా అభిమానం ప్రేమతో మనసులు దోచుకునే వాళ్ళం కానీ మాయ చేసి దోపిడీ చేసేవాళ్ళం కాదు.
మగువల మనసా మనసుల మనసా తెలియదు.
కాకపోతే టీచ్ చేసేవాళ్ళు మేనమామ గారు అవగారు ఏమంటే మాయగాడు మాయగాడు అంటే అదేదో మమ్మల్ని కొద్దిగా చిన్నప్పుడు కొద్దిగా టీచ్ చేసినట్టు అనిపించేది ఆ మాట. ఏం మాయ చేసినాం మేమేం మోసం చేసినాం అని ఫీల్ అయ్యేవాళ్ళు.
ఓయబ్బా. ఇది ఇక్కడ ఈవెన్ కింద కూడా చూస్తే మీరు జనరల్గా కిందికి చూపించాను.
అట్లా.
ఈ పైన ఇది సిల్ట్ అనమాట, అంటే ఒండ్రు పేరుకుపోయింది. దాదాపు ఇది చూస్తే మనకి 5-6 ఇంచులు పేరుకొని ఉంటుంది సిల్ట్ అనమాట ఇది. దాని అర్థం ఏంటంటే కింద గట్టి నేల ఉంది, పైకి వచ్చి పేరుకున్నది వచ్చేసి వరద నీళ్ళు వచ్చినప్పుడు దాంతోపాటు కొట్టుకొని వచ్చింది,
అవును, గ్రామం నిర్మించేప్పుడు గట్టి నేల మీదనే నిర్మిస్తారు కదా.
తేరుకొని అదంతా ఇప్పుడు నీళ్లు పోవడంతో పగిలినట్టు మనకు కనపడుతుంది. సో ఓవరాల్ ఇది ఇంకా ముందుకెళ్ళి చూద్దాం మామూలుగా.
ఫస్ట్ సోమశిల వరకు పోయే బస్సులు, తర్వాత కొన్నాళ్లకు ఇసుకపల్లె వరకు పెట్టారు. ఇది డ్యామ్ పూర్తి చేసే కొద్దీ ఇసుకపల్లె తర్వాత మళ్ళా ఆదురోపల్లె అవన్నీ అయిన తర్వాత మళ్ళీ గట్టుపల్లె లాస్ట్ అయింది. ఇప్పుడు గట్టుపల్లె వరకు కొనసాగుతున్నాయి రాకపోకలు.
యాక్చువల్గా.
అది.